శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము హస్తరేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే స్వయంగా చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగం, సంతానం, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపిస్తారు. సంప్రదించవలసిన cell number nine one double three eight nine four seven one seven.
Hello అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ పెడుతూ ఉండండి ఎప్పటిలాగానే. ఈరోజు వీడియో ఎస్పెషల్లీ అండ్ గైస్ మీకోసమే అనమాట. అండ్ చాలా మంచి వీడియో, మీకు సూపర్గా హెల్ప్ అవుతుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరన్నా కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ ఈరోజు వీడియోలో మీరందరూ టైటిల్ చూశారు కదా, మీ పార్ట్నర్తో మీరు ఎక్కువ టైం గడపాలి అన్నా, లేదంటే మీ పార్ట్నర్ని సాటిస్ఫై చేయాలి అన్నా కూడాను ఒక విషయం మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. వీడియో అయితే అంటే చాలా మంచి యూజ్ అయ్యే వీడియో అనమాట. అండ్ వీడియోని మాత్రం మధ్యలో స్కిప్ చేయొద్దు, ఎందుకంటే నేను ఎక్కువ లెంత్ కూడా చేయట్లేదు, షార్ట్ కట్లోనే నేను విషయం అనేది చెప్పేద్దాం అనుకుంటున్నాను. అండ్ డైరెక్ట్గా ఏంటంటే చాలామంది పార్ట్నర్ విషయానికి వచ్చేటప్పటికి అంటే చాలా ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకుంటూ ఉంటారు. ఎవరైనా కానీ ఒక అబ్బాయి అయినా ఒక ఎక్స్పెక్టేషన్ అనేది ఉంటుంది, నేను తనతో ఎక్కువ టైం గడపాలి అనేది. అట్ the same time me partner ఎవరైతే ఉంటారో సో తనకి కూడా ఉంటుంది అనమాట. సో అంటే ఒక సాటిస్ఫై ఫీలింగ్ రావాలి అని, హ్యాపీగా ఉండాలి అనే ఫీలింగ్ అవతలి వాళ్ళకి కూడా మీకున్నట్టే ఉంటుంది. బట్ ఎప్పుడైతే అది అనుకున్నట్టు కాకుండా కొంచెం రివర్స్ అవుతూ ఉంటుంది, అంటే ఎక్కువ టైం ఉండాలి అనుకుంటే బట్ వెంటనే అది జరగకపోవటం కావచ్చు, కొంచెం డిసప్పాయింట్ అవ్వటం కావచ్చు, కొంచెం ఫీల్ అవ్వటం కావచ్చు, ఇలాంటివన్నీ చాలామంది రిలేషన్స్లో జరుగుతూ ఉంటాయి. ఇది కామన్ అనమాట. అంటే ఇదేం పెద్ద మేజర్ ఏమంటారు అదేదో రాంగ్ కాదు, అండ్ ఏదో పెద్ద మీకేదో డిసీజ్ ఉందని కూడా కాదు. యాక్చువల్లీ అది చాలా మందిలో కామన్గానే జరుగుతూ ఉంటుంది. పార్ట్నర్ హ్యాపీగా ఫీల్ అయ్యేలా చేయాలి అనుకుంటారు కానీ బట్ అది ఎప్పుడైతే జరగదో ఆటోమేటిక్గా కొంచెం డల్ మూడ్లోకి వెళ్ళిపోతూ ఉంటారు చాలామంది. బట్ ఏంటంటే ఫస్ట్ విషయం ఏమిటి అంటే, ఎప్పుడైనా ఇంట్రెస్ట్ గురించి ఒక చిన్న పాయింట్ మాట్లాడుకుంటే, సో ఎప్పుడు అమ్మాయికి మాత్రమే ఇంట్రెస్ట్ ఉంటే సరిపోదు, అలాగే అబ్బాయికి మాత్రమే ఇంట్రెస్ట్ ఉన్నా కూడా సరిపోదు అనమాట. సో ఎప్పుడు పార్ట్నర్స్ ఇద్దరికీ ఇంట్రెస్ట్ ఉండాలి. సో మీరు ఫిజికల్ అవ్వాలి అని అనుకుంటే మీకు ఆ ఇంట్రెస్ట్ కానీ, I think ఆ ఇష్టం కానీ, ఆ మూమెంట్ కానీ అనేది ఇద్దరికీ ఈక్వల్గా ఉండాలి. సో మీకు ఇప్పుడు ఒక అబ్బాయికి ఇంట్రెస్ట్ చాలా ఎక్కువగా ఉంది అనుకోండి, సో మీ పార్ట్నర్కి అసలు ఇంట్రెస్టే లేదనుకోండి, సో అక్కడ ఒక ఫీలింగ్ ఏర్పడదు, సాటిస్ఫై ఫీలింగ్ అస్సలు రాదు అనమాట. సో కానీ ఎప్పుడు ఒకవేళ మేబీ అంటే చెప్తున్నాను, మీరు ఎప్పుడైనా తనతో ఇంటిమేట్ అవ్వాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా తనకి ఇంట్రెస్ట్ ఫామ్ అయ్యేలా చేయండి. సో మేబీ కొంతమందికి ఏంటంటే ఇంట్రెస్ట్ తొందరగా రాదు, కొంచెం టైం తీసుకుంటుంది అనమాట గర్ల్స్కి. బట్ అలా టైం తీసుకున్నప్పుడు కొంచెం మీరు తనని కొంచెం కేరింగ్గా అంటే దగ్గరికి తీసుకోవటం కానీ, సో ఏదన్నా రొమాంటిక్గా మాట్లాడటం కావచ్చు, కొంచెం ఏమన్నా ఫన్నీ ఇన్సిడెంట్స్ ఏమన్నా మీ లైఫ్లో జరిగినవి వాళ్ళతో షేర్ చేయటం కావచ్చు, అంటే మీకు కొన్ని మెమరీస్ లైఫ్లో జరిగినవి ఏమన్నా షేర్ చేసుకోవటం కావచ్చు, లేదా టచ్ చేయటం ద్వారా కూడాను. సో అంటే కొన్ని కొన్ని ప్లేసెస్లో కూడా టచ్ చేయటం ద్వారా కూడా ఆటోమేటిక్గా గర్ల్స్ కొన్ని ఫీలింగ్స్ అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఒక్క మాటలో చెప్పాలి అంటే మీ బిహేవియర్ కానీ, మీ టాకింగ్ స్టైల్ కానీ, మీ లుక్ కానీ చాలా రొమాంటిక్గా ఉండాలి. దట్ మూమెంట్లో చెప్తున్నాను. ఆ టైంలో మీరు అలా లేరు అనుకోండి, వాళ్ళకి ఇంట్రెస్ట్ రాదు. ఎప్పుడైనా మన బిహేవియర్తోనే I I mean వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే ఇంట్రెస్ట్ తెప్పించాలి అన్నమాట మీరు. అది మీ చేతుల్లోనే ఉంటుంది. సో కొంచెం పొగడండి, లేదా ఆ టైంలో మీ పార్ట్నర్ని కొంచెం నీ ఐస్ బాగుంటాయనో, లిప్స్ బాగుంటాయనో, మీ నీ హెయిర్ స్టైల్ చాలా చాలా బాగుంది అనో, లేదా నీ డ్రెస్ సూపర్గా ఉంది అనో ఏదో ఒకటి చెప్పండి. కొంచెం వాళ్ళకి కొంచెం ఒక హ్యాపీ లాంటి ఫీలింగ్ ఏర్పడుతుంది అనమాట. కొంచెం మీ పైన ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది ఆ టైంలో వాళ్ళకి. సో అలా ఏమైనా సరే కొంచెం టచ్ చేయటం ఇట్లాంటివన్నీ చేయటం వల్ల కూడా చాలా మంచిగా, అంటే మీరు ఎప్పుడైతే వాళ్ళతో ఇంటిమేట్ అవ్వాలి అనుకుంటున్నారో అప్పుడు కొంచెం తెలియకుండా ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అవుతుంది అనమాట అమ్మాయిలో, అట్ the same time మీలో కూడా అనమాట. సో మీకు తెలియకుండానే మీరు తనతో ఎక్కువ టైం గడపటానికి కూడా అవకాశం ఉంటుంది. ఆ టైంలోనే చేసే అతి పెద్ద మిస్టేక్ ఏంటి అంటే టెన్షన్ తీసుకుంటూ ఉంటారనమాట. లేదా ఏదన్నా వర్క్స్కి సంబంధించి లేదా ఇంకేమైనా ఇష్యూస్కి సంబంధించి స్ట్రెస్ తీసుకుంటూ ఉంటారనమాట. సో చాలామంది ఓవర్ థింకింగ్ కూడా ఒక విధంగా చెప్పాలి అంటే ఏదో తెలియని ఫియర్, ఇవన్నీ మిక్స్ అయినప్పుడు ఆటోమేటిక్గా మీరు ఎక్కువ టైం ఉండలేరు. ఎందుకంటే అది మీకు అంటే మీ బ్రెయిన్ వేరేలా థింక్ చేస్తున్నప్పుడు మీ బాడీ మీకు సపోర్ట్ చేయదు. మన ఆలోచనలు ఎలా పాజిటివ్గా ఉంటేనే మన బాడీ కూడా పాజిటివ్గా రియాక్ట్ అవుతుంది. బట్ మీరు అలా కాకుండా ఎక్కువగా ఈ టెన్షన్, ఫియర్ తీసుకుంటూనో లేదా స్ట్రెస్ లెవెల్స్ని అమాంతం పెంచుకుంటూనో మీరు ఏదో తనతో ఉండాలి అన్నట్లుగా మీరు ఏదో బిహేవ్ చేశారు అనుకోండి, అది మీ బిహేవియర్ ఎలా ఉందో ఆటోమేటిక్గా అక్కడ జరిగేది కూడా అలానే ఉంటుంది అనమాట. ఆ టైంలో కొంచెం ఎనర్జీ లెవెల్స్ని మేము బూస్ట్ చేసుకోవాలి అనుకుంటున్నాము అని అనుకుంటే డెఫినెట్లీ నేను ఒకటి చెప్తాను. నార్మల్గా ఏంటంటే చాలామంది మిల్క్ తీసుకుంటూ ఉంటారు, కొంచెం గోరువెచ్చగా చేసుకొని మిల్క్ తీసుకుంటే కొంచెం ఆ స్పాట్లో కొంచెం ఎనర్జీ లెవెల్స్ ఇంక్రీజ్ అవుతాయి అనుకుంటూ ఉంటారు. బట్ ఓకే, అది చాలా మంచి విషయమే అనమాట. But at the same time నేను ఒకటి చెప్తాను, మీరు ఏం చేస్తారు అంటే సో పాలు తీసుకోండి, మీరు ఒక గ్లాస్ పాలు తీసుకోండి, అందులో ఒక రెండు ఖర్జూరం, అలాగే ఒక బనానా అండ్ తర్వాత కొంచెం హనీ యాడ్ చేసి అంతా మిక్స్ చేసేయండి. అంటే మిక్సీ పట్టేసేయండి, మీకు ఒక మిల్క్ షేక్ లాగా ప్రిపేర్ అయిపోతుంది అప్పుడు. సో దాన్ని తీసుకోండి. అంటే మీ పార్ట్నర్తో ఒక one hour one and half అవర్లో తనతో దగ్గరగా ఉండగ ఉండగలను అని అనుకున్నప్పుడు మీరు ఇది తీసుకోండి. సో ఇది తీసుకోవటం వల్ల ఇన్స్టెంట్గా ఎనర్జీ వస్తుందన్నమాట. సో ఆ టైంలో అంటే డల్ మూడ్లో ఉన్న మీ బాడీకి మీరు అంత యాక్టివ్గా లేకపోయినా కూడాను అప్పటికప్పుడు ఎనర్జీని తీసుకొస్తుంది ఇది. అండ్ టైం స్పెండ్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. సో అది ఇది ఖచ్చితంగా ఫాలో అయి తీరండి, చాలా మంచి బెనిఫిట్ అయితే ఉంటుంది. అలా ఏంటంటే మీరు ఇది తీసుకుంటూనే అండ్ మీ వే ఆఫ్ థింకింగ్తో, మీ వే ఆఫ్ బిహేవియర్తో సో తనకి కూడా ఇంట్రెస్ట్ వచ్చేలాగా చేయగలిగితే, సో ఎప్పుడైతే మీ పార్ట్నర్కి ఇంట్రెస్ట్ అనేది వస్తుందో సో ఆ టైంలో మీరు ఫిజికల్ అవ్వటానికి ట్రై చేయండి. ఇంట్రెస్ట్ లేకుండా అవ్వద్దు. సో దానివల్ల సాటిస్ఫై ఫీలింగ్ రాదు అండ్ మీరు టైం కూడా ఎక్కువసేపు ఉండలేరు. మనకి ఇంట్రెస్ట్ వస్తుందో అప్పుడు మీరు ఫిజికల్ అవ్వటానికి మ్యాక్సిమం ట్రై చేయండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీరు ఉంటున్న మీ బెడ్రూమ్ అట్లాంటి ఏదైతే ఉంటుందో దాన్ని కూడా కొంచెం పీస్ఫుల్గా ఉండేలాగా చూసుకోండి. అంటే ఎలా అంటే గజిబిజిగా, సో ఏదో మెస్సీ మెస్సీగా, సో అట్లా కాకుండా కొంచెం మంచిగా నీట్గా మెయింటైన్ చేసుకోండి. సో అంటే మన అట్మాస్ఫియర్ బాగుంటే సో మనకి కూడా ఆటోమేటిక్గా ఒక పాజిటివ్ ఫీల్ అనేది వస్తుంది అనమాట. సో అది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది ఆ టైంలో. ఖచ్చితంగా ఇది కూడా తెలుసుకోండి. ఖచ్చితంగా ఆ టైంలో కొంచెం మీరుంటున్న ప్లేస్ కూడా మంచిగా ఉండేలాగా, పీస్ఫుల్గా, కామ్గా, కూల్గా ఉండేలాగా చూసుకోండి. మీకు చాలా బాగా వర్కౌట్ అవుతుంది. సో ఇవన్నమాట కొన్ని టిప్స్ అండ్ ట్రిక్స్ లాగా చెప్పాను. ఎందుకంటే చాలామంది పార్ట్నర్స్కి కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండి లేక, లేదంటే వేరే వేరే థాట్స్ వల్ల కొంచెం హ్యాపీగా ఉండలేకపోతున్నాం అనే ఒక ఫీలింగ్లో ఉంటారనమాట. సో వాళ్ళు హెల్తీగానే ఉంటారు మళ్ళీ, సో ఎలాంటి డిసీజెస్ కూడా ఏమీ ఉండవు వాళ్ళకి. బట్ పర్ఫెక్ట్గా ఉన్నా కూడాను ఈ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ వల్ల, ఇష్యూస్ వల్ల వాళ్ళు పార్ట్నర్తో హ్యాపీగా ఉండలేకపోతున్నారు. కాబట్టి నేను చెప్పిన ఈ టిప్స్ అన్నీ కూడాను ట్రై చేసి చూడండి. అండ్ వీడియోని అయితే నేను ఏం చేస్తున్నాను, మీ అందరికీ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చేసేయండి. కొత్తగా వాచ్ చేస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. అండ్ మీకు ఏమన్నా ఇంకా డౌట్స్ ఉన్నా కానీ, I think personal issues ఏమైనా షేర్ చేసుకోవాలనుకుంటే ఇన్స్టాగ్రామ్ ఐడి కానీ మెయిల్ ఐడి కానీ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, ఖచ్చితంగా చెక్ చేయండి. అండ్ మీ పాజిటివ్ కామెంట్స్ నేను ఖచ్చితంగా తీసుకుంటాను. And take care, bye bye, keep smiling.